అమ్మమ్మ, మేము షిరిడి వెళ్ళామండి, ఇది షిరిడి నుంచి తెచ్చిన ప్రసాదం, ఇది షిరిడీలో కొన్న విగ్రహం అండి అని ఇచ్చిన కొంతమంది భక్తులే ఈరోజు ఎందుకు షిరిడి సాయిబాబా భక్ మన దేవుడే కాదు, అతను ముస్లిము, ఫకీరు, మంచోడు కాదు, మన ధర్మాన్ని నాశనం చేయటానికి వచ్చాడు, వీళ్ళు అలా చేశారు అని చెప్పేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. ఎందుకు అంత ద్వేషం? అప్పటి వరకు ఉన్న భక్తి ఏమైపోయింది?
ఇది ఎంత తొందరగా మూఢభక్తిని పెంచుకుంటారో అంత తొందరగా దాన్ని వదిలేస్తారంటే అది భక్తి ఎలా అవుతుంది? ఎవరో చెప్పారు, చెప్పిందాన్ని అనుసరించారు, అర్థమైందా? అది భక్తి ఎలా అవుతుంది? విశ్వాసం ఎలా అవుతుంది? ఇది కొంతమంది కావాలని రేపుతున్నటువంటి ఒక కుట్ర. ఎందుకనంటే వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా షిరిడి సాయిబాబాకి చాలా ఒక ఏమంటారు, వారి పట్ల చాలా ఒక అవిరళమైనటువంటి ఒక నమ్మకం కుదిరింది. కారణం ఏంటంటే ఆయన ప్రజల్లోకి వెళ్ళాడు, వాళ్ళ యొక్క కష్ట సుఖాలను తెలుసుకుని యోగక్షేమాలను తెలుసుకుని వారికి కావాల్సింది అందించారు. ఆయన ప్రతి ఇంటికి భిక్ష తీసుకుని వాళ్ళ కర్మలను క్షయం చేసి వాళ్ళ కష్ట సుఖాలను యోగక్షేమాలను తెలుసుకుని వాళ్ళకి కావలసింది అందించారు. వారి జీవిత చరిత్రను చాలామంది రచించారు. వాటిని పారాయణ చేసి భక్తులందరూ ఒక నమ్మకంతో ఆయన పూజించారు. ఆ నమ్మకాన్ని వమ్ము కానీయకుండా ప్రతి ఇంటిలోనూ కొలువు తీరాడు ఆయన. ఇంకొకటి ఏంటంటే ఎవరికి వాళ్ళు ప్రశ్న వేసుకోవాలి, ఎంతమంది సమాజం కోసం బాధ్యత తీసుకున్నటువంటి సన్యాసులనండి, స్వామీజీలనండి, ఎంతమంది సామాన్య ప్రజల దగ్గరకు వెళ్ళి వాళ్ళ తలుపు తట్టి వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకున్నారు? ఎంతమంది వాళ్ళ భుజం మీద చెయ్యి వేసి ఆర్తిగా దగ్గరకు చేర్చుకున్నారు? అది బాబా చేసి చూపించారు. ఆర్తిగా సాయి అని పిలవగానే ప్రతి ఇంట్లోనూ నిలబడి వాళ్ళ యొక్క పూర్వకర్మలను తొలగించి వాళ్ళకి ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి తీసుకెళ్లారు ఆయన కదా. అందుకని ప్రజలలో ఇంత వారి పట్ల నమ్మకం కుదిరింది. సరే, ఈ నమ్మకాన్ని సొమ్ము చేసుకుందామని దాన్ని ఒక వ్యాపారంగా మార్చుకున్న వాళ్ళు ఉన్నారు, లేరని నేను ఇప్పుడు ఆ కాలంలోనూ ఉన్నారు, ఈ కాలంలోనూ ఉన్నారు అలాంటి వాళ్ళు. కానీ ఒక్క విషయం ఏంటంటే ఇక్కడ ఆయన ముందు ఆయన దేవుడు నన్ను ఎక్కడ చెప్పలేదు, మీలోనూ దేవుడు ఉన్నాడని మనల్ని మేలు కొలిపాడు.
ఆయన పండుగలన్నీ నువ్వు గమనిస్తే దీపావళి పండుగలు దీపాలు వెలిగించడం, అలాగే రామనవమి వచ్చిందంటే అందరి చేత రాముడి కళ్యాణాలు జరిపించారు. ఆయన ఎప్పుడు మసీదులో దీపాలు వెలిగించి మసీదును ఒక దేవాలయంగా మార్చారనే సంగతి ఎందుకు గుర్తురాదు అందరికీ? ఆ మసీదుని ఒక దేవాలయంగా మార్చారే, ఎంతోమందిని మతాలు మార్పిడి చేయనీయకుండా కాపాడారే, అన్యమతాల్లోకి వెళ్లకుండా ఒక క్రైస్తవులుగా ముస్లింలుగా మారకుండా అన్యమత ప్రభావాలకు పడకుండా కాపాడుతూ హిందూ పండుగలను చేయించారే ఆయన. ఎక్కడ చూపించండి అసలు నువ్వు హిందువా క్రైస్తవుడు అని ఎందుకు చూస్తున్నావు? ఒక మనిషిగా ఎందుకు చూడటల్లా? ఆ సౌండ్ ఏంటి నాన్న?
అది వుడ్ అమ్మమ్మ కట్ చేస్తా.
చెప్పు చెప్పు.
అయితే ఆయన చేసింది పుస్తకాలు ఆయనే రాయలే. ఎలా బతకాలి, ఏంటి, ఏం చేయాలో చెప్పారంతే.
అంతేగా,
ఈ పుస్తకాల్లో ఇలా అని ఈ పదాలు మార్చి ఈ చేర్పులు చేసింది ఆహ్, కొంచెం పట్టని వాళ్ళు.
మనమే గిట్టని వాళ్ళే ఉంటారుగా ఆయా కాల.
హ్మ్.
ఇప్పుడు రామాయణంలో కూడా ప్రక్షిప్తాలు చేర్చారు, మహాభారతంలో కూడా ప్రక్షిప్తాలు చేర్చారు. ఉన్న కథలను తారుమారు చేసి ఎవరికి వాడు థీసిస్ థీసిస్ అంటుంటాడు. ఆ మాస్టర్ అంటుండారు థీసిస్ అంటే అందులోంచి ఇందులోంచి కొంచెం కొంచెం తీసి తీసి రాసేది థీసిస్ అని. అలా అందులో కొంచెం ఇందులో కొంచెం తీసి తీసి వీడెవడో ఒకడు రాస్తూ ఉంటాడు, వీడి సొంత కవిత్వం సొంత పైత్యం. అలాంటివన్నీ వచ్చేసి జనాల్ని చెల్లా చెదురు. కోట్ల మంది హిందువులు బాబాని నమ్ముకుని పూజ చేస్తూ ఉంటే ఒక రకంగా హిందూ ధర్మాన్ని ఆయన కాపాడినట్ట పాడు చేసినట్ట? ఆయన మహమ్మదీయులుగా మారారా బాబాని పూజించే వాళ్ళంతా? ఈ వెర్రితనం ఏమిటి? ఆయన మహమ్మదీయుడు అనే మాట ఎందుకు అసలు లేవనెత్తారు? మహమ్మదీయుడు అయితే ఏమిటి అసలు? కాదు, అసలు అయితే ఏమిటి? మహమ్మదీయుడు మనిషి కాదా? మహమ్మదీయుడు గొప్పవాళ్ళు లేరా? మహమ్మదీయుల మాధవులుగా మారిన వాళ్ళు లేరా? ఏమ్మా హిందువులలో మారుతున్న వాళ్ళని గురించి ఎందుకు మాట్లాడట్లా నువ్వు? ఆయన అందరినీ హిందువులుగా జీవిస్తున్నారే బాబా దగ్గర. ఈ మాట మాట్లా మాట్లాడితే హిందూ దేవుడిని పూజించకూడదని ఆయన విగ్రహాలు తీసుకొచ్చి బయటపడేసి అప్పటి వరకు కొనుక్కొచ్చిన పటాలని బయట పారేస్తే ఏమొచ్చింది? ఇదేనా సనాతన ధర్మం మనకు నేర్పింది? ఏమ్మా అదేదో శ్లోకం ఉందిగా మనం చదువుతాం, యదా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతి గచ్చతి అని. ఆకాశాత్ పతితం తోయం యదా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతి గచ్చతి. ఏమ్మా ఆ నదులన్నీ కూడా సముద్రంలో కలుస్తున్నాయి. కలిసిన తర్వాత ఆ నదుల పేర్లు ఉంటున్నాయా?
అలాగే ఎవరికి ఏ రూపంలో మనం నమస్కారం చేసినా అది కేశవుడికే చెందుతుందని మనం మనమే చెప్తున్నాం కదా. అల్లా అన్నా ఈశ్వరుడన్నా కన్నా ఏదైనా ఒకటే కదా, అన్ని నామాలు ఆయనమేనని చెప్తున్నాడు కదా, సర్వవ్యాపకత్వం కదా. నువ్వెక్కడైనా రామాయణ భారత భాగవతాల్లో రాముడు నేను హిందువునని, కృష్ణుడు నేను హిందువునని చెప్పినట్టు నువ్వు చూసావా? Rama cult, Krishna cult, Vishwamitra cult, ఎక్కడన్నా కల్ట్స్ ఉన్నాయా మనకి? ఇవన్నీ సంప్రదాయాలు. ఈ సంప్రదాయాలన్నీ ఎక్కడికి వెళుతున్నాయి? సనాతన ధర్మంలో కలిసేవే కదా. ఈ నదులన్నీ సముద్రంలో ఎట్లయితే కలుస్తున్నాయో ఏమ్మా, అన్ని మతాలు కూడా సనాతన ధర్మంలో కలిసిపోయేవే. ఈ దాని ఈ ఈ ఇది విశాలంగా మనం ఆలోచిస్తే మనకేమనిపిస్తుంది అప్పుడు? మీరు కూడా ఒక్కసారి బుర్ర పెట్టి ఆలోచించండి. ఎవరో అన్నారని మనం కూడా అలా అనేయటం కాదు, మనం కూడా సొంత బుర్ర ఉపయోగించాలబ్బా. ఆయన ఏం చేశారు? ఇప్పుడు బాబా మందిరాల్లో ఏమి నేర్పిస్తున్నారు? శ్రద్ధ సబూరి, శ్రద్ధ సహనం. ఆయన చెప్పిన సహనమే నువ్వు కోల్పోతున్నావే కదా. అన్నదానాలు చేస్తున్నారు, అన్న సంతర్పణలు చేస్తున్నారు, ఫ్రీగా క్లినిక్స్ పెడుతున్నారు, చదువు రాని వాడికి చదువు చెప్పిస్తున్నారు, కళాశాలలు కట్టిస్తున్నారు, ఎన్నో చోట్ల బాబా పేరు మీద ఎంతమంది పిల్లల్ని చదివిస్తున్నారు, ఎన్ని మంచి మంచి సత్కార్యక్రమాలు చేస్తున్నారు దేవుడి పేరిట. కాబట్టి దేవుడి పేరిట ప్రపంచంలో బాధ్యత పడమనే కదా గురువులు చెప్పేది ఏమ్మా. కాబట్టి ఇవన్నీ మానవులు కనీసపు ఆలోచన లేకుండా తమ సొంత మెదడుకు తాము పదును పెట్టుకోకుండా ఎవరెవరో ఏదో మాట్లాడితే గుడ్డిగా అనుకరించడం. అక్కడ జరుగుతున్నది ఏంటో చూడు నువ్వు ఒక్కసారి ఏమ్మా. మరి ఆయన్ని ఎందుకు పట్టుకుని వేలాడుతున్నారు? ఎంతమంది లేరలా? ఎంతోమంది మహమ్మదీయుల అవధూతలను చూస్తున్నాం మనం. మరి వాళ్ళందరూ ఏమిటి? ఎంతోమంది అవతార పురుషులు దిగి వచ్చారు. వాళ్ళందరూ ఎవరు? వ్యాస మహర్షి ఎవరు అసలు? సత్యవతి ఎవరు? పరాశర మహర్షి ఎవరు? వాల్మీకి ఎవరు? ఇప్పుడు నువ్వు హిందువు అని అంటున్నావు, సరే నువ్వు ఆయన డ్రెస్ కోడ్ను చూసి బాబా ముస్లిం ఎట్లాగో అని చెప్పి రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఆయన ఏదో డ్రెస్ ఆ విధంగా. ఇప్పుడు మన డ్రెస్ కోడ్ మనదేనా మనం వేసుకుంటున్నది?
వెస్టర్న్
వెస్ట్రన్ డ్రెస్సేగా. మన భారతీయుల డ్రెస్ మన భారతీయ విధానం ప్రకారం మన డ్రెస్ వేసుకుంటున్నామా? నువ్వు వేసుకున్న ప్యాంటు షర్టు ఇంగ్లీష్ వాడు పెట్టాడు నీకు, ఆ పంట్లాము ఆ షర్టు, మరి ఆ డ్రెస్ కాదే. మరి అప్పుడు నేను ఇంగ్లీష్ వాడు అనాలా, నేనేమనాలి? భారతీయుడు అంటానా, నేను ఇంగ్లీష్ వాడు అంటానురా కదా.
ఇంగ్లీష్ మనం ఏదో అద్దుకున్నట్టు ఉంటున్నాం అంతే.
ఈ డ్రెస్సులు వీటిని బట్టి కదా నువ్వు నిర్ణయించేది ఆయన ఏం చేశారు అనే దాన్ని బట్టి నువ్వు ఆలోచిస్తున్నావా?
అన్నీ కూడా నాన్న మిడిమిడి జ్ఞానంతో మాట్లాడుతున్నాం మనం, మూలాలకు వెళ్లకుండా మాట్లాడుతున్నాం మనం. ముందు మన పూర్వీకులు మనకు నేర్పింది మన మానవులం, రాక్షసులం కాదు. మనం బుద్ధిజీవులం, అది మనకు నేర్పింది. మానవుడు బుద్ధిజీవి, తన బుద్ధితో తానేమిటో తను ఆలోచించుకోవాలి. ఎవరో ఏదో మాట్లాడేసేస్తే మనం కూడా దాన్ని అనుకరిస్తూ మీరు మేము పడే వాళ్ళు పడేశారు కాబట్టి మనం కూడా పడేద్దాం విగ్రహాలు, వాళ్ళు పూజించట్లేదు కాబట్టి మనం పూజించొద్దు. ఏమిటి ఇది? వైపరీత్యం కాదా ఇది?
అవును.
ఆ అమ్మాయి ఎవరో సినీ నటి, ఆ అమ్మాయికి ఏం తెలుసు అని మాట్లాడుతుంది? ఆమె ఒక నటించే నటి, ఆమెకి ఏం తెలుసు? అంత మూలాలకు వెళ్ళి స్టడీ చేసే అంత గొప్ప వాళ్ళ మాట్లాడుతున్న వాళ్ళంతా. ఈ మధ్యన ఎందుకని రేపెట్టారు ఇది? ఇంతకుముందు లేదే. వంద సంవత్సరాలకు పైగా బాబాను పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఆయన శరీరం విడిచిపెట్టింది, సమాధి అయింది. అంతకుముందు ఉన్నారు. మరి అప్పటి నుంచి లేనిది వాళ్ళు కొత్తగా ఎందుకు మొదలు పెడుతున్నారు? ఇది ఇష్యూ ఎందుకు తీసుకొచ్చారు? అక్కడ ఆలోచించాలి. అసూయ, ఆయనకున్నటువంటి ప్రాబల్యాన్ని, ఆయనకున్నటువంటి ఔన్నత్యాన్ని, ఆయనకున్నటువంటి క్రేజ్ని తట్టుకోలేక కొంతమంది మాట్లాడుతున్న విషయాలే తప్ప ఇది మరొకటి కాదు అనేది నా ఉద్దేశం. బాబా దేవుడు నేను ఎప్పుడు చెప్పలే, మీలో ఉన్న దేవుడు నేను మేలు కొలపడానికి వచ్చాను, నీలో ఉన్న దైవత్వాన్ని నేను నీకు గుర్తు చేయడానికి వచ్చాను అని చెప్పాడుగా. నేను దేవుడు నేను చెప్పలేదు. నీకు ఇష్టమైన వాళ్ళ ఫోటోలు నువ్వు ఎట్లా పెట్టుకుంటున్నావు ఇంట్లో, అలాగే నీకు ఇష్టమైన గురువును నువ్వు ఇంట్లో పెట్టుకుంటున్నావు. నిన్ను మార్చిన గురువు ఎంతమంది జీవితాలు అంటే బాబా వల్లనే మేము ఇలా మారిపోయామండి. బాబా పుస్తకాన్ని పారాయణ చేయడం వల్లే మేము కుక్కల్ని ప్రేమించడం నేర్చుకున్నాం, ప్రతి జీవిని మేము ప్రేమించడం నేర్చుకున్నామని చెప్పి చెప్తున్నారు. అంటే బాబా యొక్క బోధనలు వాళ్ళలో ఒక దైవత్వాన్ని మేలుకొలిపాయి, వాళ్ళలో మానవత్వం మేలుకొంది. దానివలన ఎంతమంది ఇంకా అన్య మతాల్లోకి పోనీయకోకుండా బాబా వలన ఎంత రక్షణ చేకూరింది ఆలోచించరే. ఆ వచ్చే డబ్బంతా సమాజ హిత కార్యక్రమాలకే వాడుతున్నారుగా. ఆయన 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 చెప్పిన మాట, ఆయన చాలా గ్రంథాలు రాశారా, రెండే రెండు మాటలు చెప్పారు ఆయన అందరితో. ప్రేమ, ప్రేమ, అన్కండిషనల్ లవ్, ఏ విధమైన అవధులు లేని ప్రేమను కురిపించారు ఆయన. ప్రేమ తత్వం, ప్రేమకు ప్రతిరూపం షిరిడి సాయిబాబా. చిరిగిపోయిన ఇది కట్టుకుని తన సూదితో కుట్టుకుని మనకి ఎన్ని నేర్పించాడు, నిరాడంబరతను నేర్పించాడు, సామాన్య జీవితాన్ని ఎలా గడపచ్చో నేర్పించాడు. ఆ భగవద్గీతలో మీరు ఆ పరిప్రశ్నలు విన్నారా? ఆయన చెప్పిన సమాధానాలు ఎప్పుడైనా పుస్తకంలో మీరు విన్నారా? ఎటువంటి అద్భుతమైన సమాధానాలు చెప్పారు ఆయన. మాట్లాడకుండానే బోధించారు సాయిబాబా, మాట్లాడకుండానే చేతల ద్వారానే బోధించారు. చేతులతో నమస్కరించకండి, చేతలతో నమస్కరించండి అన్నాడు. ఇది ఆయన ఇచ్చిన సందేశం. ఇప్పటికైనా ఒప్పుకుంటావా?
నేను ఒప్పుకుంటా అమ్మమ్మ.
కానీ ఎందుకు ఇలా జనం చేస్తున్నారు అర్థం కాని
వెర్రి ఇవన్నీ కూడా ఒకలాంటి క్రేజ్ నాన్న. జనాలందరూ కూడా నేను చెప్పాక ఎప్పుడు చెప్తా, గ్లామర్ ఎవడికి వాడికి తన సొంత గ్లామర్ని క్రియేట్ చేసుకోవడానికి ఒక క్రేజ్ అనమాట. వాడు అన్నింది నేను భిన్నంగా నేను మాట్లాడాలి. నోటి దోల ఎక్కువైపోయింది మనందరికీ కూడా, నోటి దోల. ఆ నోటి దోలతో తెచ్చుకుంటున్నారు. నేను చెప్పానే, ప్రకృతికి ఒక భాష ఉంది. ఆ ప్రకృతి భాషను మనం అర్థం చేసుకోక మన నోటి దోలతో తెచ్చుకుంటున్న సమస్యలు ఇవన్నీ. ఆ దోల తగ్గించుకుంటే సరిపోతుంది. కామెంట్స్ కూడా పెడతారనమాట, చేతి దోల అనమాట. కామెంట్లకు కూడా చేతి దోల, ఆ దోల తీర్చుకోవడానికి మాట్లాడుతుంటారు. సరేనా?